ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ మధ్యకాలంలోనే మనకి టీటీడీ కొత్త ఈవోగా శ్యామలరావు గారిని ఏపీ ప్రభుత్వం నియమించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ శ్యామలరావు గారు వచ్చిన తర్వాత టీటీడీలో కొన్ని రకాలైనటువంటి మార్పులు అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ మార్పులు ఏమిటి, ఈ మార్పుల వల్ల భక్తులకి ఎంతవరకు ఉపయోగం అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా స్వామివారి యొక్క దర్శనంలో వచ్చినటువంటి మార్పులతోటి పాటు ఈ మధ్యకాలంలోనే కొన్ని రకాల ఫేక్ న్యూస్లు కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయండి సోషల్ మీడియాలో. అవన్నీ కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకైతే టీటీడీ నుండి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శనాలు అయితే కొన్ని కంప్లీట్ అవ్వడం జరిగిందండి. అంటే ఆర్జిత సేవకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీప అలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవానికి సంబంధించినటువంటి మరికొన్ని ఆర్జిత సేవ టికెట్లు కానీ, సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోటా కానీ, అంగప్రదక్షిణకి సంబంధించినటువంటి కోటా కానీ, శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి సంబంధించినటువంటి కోటా కానీ, ఇవన్నీ కూడా మనకి సెప్టెంబర్ మంత్ వరకు కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగిందండి. ఇప్పుడు విడుదలవుతున్నటువంటి కోట వచ్చేసి మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు అండి. ఇది మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు. దీంతో పాటు మనకి అకామిడేషన్ కూడా మనకి విడుదలవుతుందండి. ఇది ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో, ఏదో ఒక రకమైనటువంటి దర్శన టికెట్ని వీళ్ళకి మాత్రమే మనకి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి ఆన్లైన్లో. ఇది కూడా మనకి రేపు 24వ తారీఖున ఉదయం 10 గంటలకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ విడుదలవుతుంటే, మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన మనకి ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా విడుదలవుతుందండి. ఈ అకామిడేషన్లో మనకి మూడు రకాల కేటగిరీస్ ఉంటాయండి. ఒకటి 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల రూము, తర్వాత ఈ 1500, 18 రూపాయల రూము, ఇలా మూడు కేటగిరీలు ఉంటాయి. మీరు ఏదో ఒక కేటగిరీలో మీకు నచ్చినటువంటి కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి ఇదే రకమైనటువంటి స్వామివారి యొక్క అకామిడేషన్ కానీ లేదా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి బుకింగ్ కోసం టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఇవైతే మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు మనకి కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు శ్యామలరావు గారు తిరుమల కొండపైన చేసినటువంటి కొన్ని మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. మనకి గతంలో మనకి శ్రీవారి మెట్ల మార్గంలో దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇచ్చేవారండి. దాని తర్వాత కాలంలో దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి ఆపివేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే దివ్య దర్శనం అనేటువంటి టోకెన్స్ ఏవైతున్నాయో అంటే అక్కడ మనకి మొన్నటి వరకు కూడా ఎస్ఎస్డి టోకెన్స్ ఇచ్చేవారండి. టైం స్లాట్ ప్రకారం స్వామి ఈ యొక్క దర్శన టికెట్లు అయితే మనకి శ్రీవారి మెట్ల మార్గంలో ఇచ్చేవారు. అప్పుడు అదే ప్లేస్లో మనకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అన్నది శ్రీవారి మెట్ల మార్గంలో మనకి 1200 మెట్టు దగ్గర మన ఏంటంటే మన ఈ ఫేస్ని స్కాన్ చేసుకుని అంటే దివ్య దర్శన టోకెన్ స్కాన్ చేసిన తర్వాత మనకైతే ఈ దివ్య దర్శనం ద్వారా స్వామివారిని అయితే మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది రోజుకు వచ్చేసి మనకి 5,000 వరకు కూడా దివ్య దర్శన టోకెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. మొన్న రీసెంట్గా గురువారం నాడు దాని మీద ఒక ట్రయల్ రన్ కూడా వాళ్ళు చేయడం, అందులో మనకి భాగంగా 2500 టికెట్లు కూడా విడుదల చేయడం జరిగింది. ఆ టికెట్లు పెంచుతూ మనకి 5000 వరకు కూడా ఈ స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అన్నది శ్రీవారి మెట్ల మార్గంలో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే 1200 మెట్టు దగ్గర ఈ దివ్య దర్శన టోకెన్ తీసుకుని వాళ్ళ యొక్క స్పేస్ని స్కాన్ చేయించుకున్నారో వీళ్ళకి మాత్రమే దివ్య దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ఒక చిన్న లడ్డూను కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ దివ్య దర్శన టోకెన్స్ కావాలంటే మనకి అంటే తిరుపతి నుండి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీవారి మెట్లు ఉంటాయండి. అక్కడ మీరు మీ ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి ఈ దివ్య దర్శన టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి ఎవరైతే తిరుమల కొండపైన అకామిడేషన్ ఆఫ్లైన్లో లేదా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంతమంది దళారులు ఏం చేస్తున్నారంటే అకామిడేషన్ అన్నది మనకి ఆఫ్లైన్లో బుక్ చేసుకుని దాన్ని వేరే రేటుకి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతూ ఉందండి ఇప్పటివరకు కూడా అని మనకి టీటీడీ వారు చెప్పడం జరిగింది. ఎవరైతే దళారులు ఎక్కువ రూమ్స్ని పదే పదే బుక్ చేసుకుంటూ ఉంటారో వీళ్ళని ఒకసారి కనిపెట్టమని టీటీడీ వారు ఆదేశించడం జరిగింది. అటువరకు అంటే ఒక ఐడి మీద చాలామంది రూమ్స్ అన్నది ఎక్కువగా బుక్ చేసుకోవడం జరుగుతుందండి రిపీట్ రిపీట్గా. వాళ్ళందరినీ కూడా ఒక ఏంటంటే అబ్జర్వ్ చేయమని కూడా మనకి ఈఓ శ్యామలరావు గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు మనకి లడ్డూలో వచ్చినటువంటి కొన్ని మార్పులు అంటే గతంలో మనకి ఏంటంటే 2014 నుండి ఆ టైంలో తీసుకున్నటువంటి లడ్డూకి మనకి ఈ మధ్యకాలంలో తీసుకున్నటువంటి లడ్డూకి చాలా డిఫరెన్స్ అన్నది ఉందండి. ఎందుకంటే టేస్ట్లో కానీ క్వాలిటీలో కానీ ఇవన్నీ మనం చాలా చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. చాలా మీడియా ఛానల్లో దీని గురించి ప్రత్యేకించి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి శ్యామలరావు గారు దానికి అంటే లడ్డూ తయారు చేయడానికి వాడుతున్నటువంటి ముడి సరుకులు ఏవైతే ఉన్నాయో అంటే ఆయన ఏదైనా నెయ్యి గురించి కానీ అందులో వాడేటువంటి పదార్థాల గురించి కానీ అన్నీ కూడా ఒక నెంబర్ 1 క్వాలిటీకి సంబంధించి బట్టి ముడి పదార్థాలు వాడమని చెప్పడం, దాని మీద అందులో వస్తున్నటువంటి క్వాలిటీని కూడా పెంచమని చెప్పడం కూడా సిబ్బందికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. దాంతోపాటు మనకి భక్తులు ఎక్కువ రద్దీగా ఉన్నటువంటి టైంలో 5 కిలోమీటర్ల వరకు కూడా లైన్ అన్నది మనకి కంటిన్యూ అవుతూ ఉంది.
ఆ టైంలో మనకి అక్కడ లైన్ యొక్క సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని అబ్జర్వ్ చేయడానికి మొన్నటి వరకు అయితే స్టాఫ్ అన్నది లేదండి. ఇప్పుడు ప్రత్యేకించి ఒక జూనియర్ ఈఓ గారిని అయితే అక్కడ అపాయింట్ చేయడం కూడా జరిగింది. అక్కడ తిరుమల కొండపైన ఒక స్టాఫ్ని అయితే అక్కడ ఒక ఆఫీసర్ గారిని అయితే అక్కడ నియమించడం జరిగింది. దాని గురించి అక్కడ భక్తులు ఎటువంటి ఇబ్బంది పడినా కూడా వాళ్ళు మానిటర్ చేసి వాళ్ళ ఇబ్బందులన్నీ తొలగించడానికి వాళ్ళు ఎంతగానో సహాయపడుతుంటారు. దాంతోపాటు మనకి గతంలో క్యూ లైన్లో వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనకి తినడానికి మనకైతే అక్కడ స్వామివారికి ప్రసాదాన్ని అయితే ఇచ్చేవారండి. తర్వాత ఈ మధ్యకాలంలో దాన్ని ఆపేయడం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రారంభిస్తూ స్వామివారి అంటే లైన్లో వెళ్తున్నటువంటి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా ఉండడానికి తిరిగి స్వామివారి యొక్క ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని లైన్లో ఉన్నటువంటి భక్తులు కూడా అందరికీ అందించేటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందండి. అంటే గతంలో ఉన్నటువంటి మార్పులకి ఇప్పటికీ అంటే శరవేగంగా ఈ శ్యామలరావు గారు అయితే ఈ యొక్క మార్పులు అయితే తీసుకురావడం, తిరిగి ఆపేసినటువంటి కొన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా తిరిగి పునర్ప్రారంభిస్తూ కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకి భక్తులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు స్వామివారి యొక్క దర్శనంలో కూడా మనకి కొన్ని రకాలైనటువంటి మార్పులు కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి కొన్ని ఫేక్ న్యూస్ ఏంటంటే సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి ఏజ్ని అయితే 65 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలకు తగ్గించారని చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎక్కువైతే మనకి ప్రచారం జరుగుతుందండి. నిజానికి సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ అయితే 65 సంవత్సరాలే ఉందండి. స్వామివారి దర్శించుకోవడానికి 60 సంవత్సరాలు అన్నది పెట్టలేదు. దానికి సంబంధించిన బట్టి కూడా టీటీడీ ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సీనియర్ సిటిజన్ సంబంధించిన బట్టి కోట మనకి 3 నెలలకు ముందుగానే ఆన్లైన్లో టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి వాళ్ళు విడుదల చేయడం, మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా అదేవిధంగా కంటిన్యూ అవుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మధ్యలో వచ్చినటువంటి ఎటువంటి రూమర్స్ కూడా నమ్మొద్దని కూడా వాళ్ళు చెప్పడం జరిగిందండి. సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ 65 సంవత్సరాలు, మీ కూడా తీసుకెళ్ళేటువంటి పర్సన్ యొక్క ఏజ్ కూడా 50 సంవత్సరాలు పైబడి ఉండాలండి. దానికి తగ్గట్టు మీ యొక్క ఏజ్ ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు లేదా స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇష్యూ చేసేటువంటి మరొక ఐడి కార్డు ఏమైనా ఉంటే ఏజ్కి సంబంధించింది అది కూడా మీరు అప్లోడ్ చేసి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. దాంతోపాటు సీనియర్ సిటిజన్లతో పాటు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా సంబంధించినటువంటి కొన్ని రూమర్స్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగిందండి. అది మీరు అటువంటి ఏమీ నమ్మొద్దు. మీకు సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి స్వామివారి ఈ యొక్క ఫ్రీ టికెట్ని అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం అండి. ఇది కూడా మీకు ఆన్లైన్లోనే 3 నెలలు ముందుగానే మనకి టీటీడీ వారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి ఎప్పుడు ఇస్తున్నట్టుగానే మనకి తిరుపతిలో మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి తిరుపతిలో రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో తెల్లవారుజామున 2 గంటల నుంచి కూడా స్వామివారికి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దీనికి మీ యొక్క ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని కూడా ఈ సేవకైతే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంటే సేవ అంటే స్వామివారి యొక్క దర్శనానికి 12 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డును పట్టుకెళ్ళి ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. అదే బస్ స్టాండ్ దగ్గరలో మనకి శ్రీనివాసం ఉందండి. శ్రీనివాసంలో కూడా మనకి మీ యొక్క ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి తెల్లవారుజామున 2 గంటల నుంచి కూడా ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి పడుతున్నటువంటి సమయం అయితే చాలా మట్టుకు తగ్గుతుందండి. అంటే equal to 300 rupees special entry దర్శనం అని చెప్పాలి. ఎందుకంటే దాని మీద కూడా టైం స్లాట్ ఉంటుంది, దీని మీద టైం స్లాట్ ఉంటుంది. ఇది మనకు ఇంచుమించుగా ఒక 3-4 అవర్స్లో మనకి ఈ ఎస్ఎస్డి టోకెన్ ద్వారా స్వామివారి యొక్క దర్శనం అయితే తగ్గుతూ ఉంటుందండి టైము. అదేవిధంగా కాలినడకన ఎవరైతే నడిచి వెళ్తున్నారో, కాలినడకన నడిచి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి ఈ యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు అక్కడ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం లేదా అని అడుగుతున్నారండి. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇంకా మనకి రాలేదు. అక్కడ మనకి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది మనకి భూదేవి కాంప్లెక్స్లో ప్రజెంట్ కూడా రన్ అవుతుందండి. మీరు కూడా ఈ టోకెన్ తీసుకుని స్వామివారిని అయితే దర్శించుకుని వెళ్ళేటప్పుడు ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీ ఆధార్ కార్డును పట్టుకెళ్ళి అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ పట్టుకెళ్ళి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి 1 అవర్ లోపల అంటే వితిన్ 2 అవర్స్ లోపల మనకి మీ మొబైల్కి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఈ మెసేజ్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా మీరు అక్కడికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ముందుగా మీరు ఒక రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రూమ్ అన్నది మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి రూమ్ ఎవరికి ఇవ్వరు అంటే సింగిల్గా వెళ్తున్నటువంటి వ్యక్తికి, సింగిల్గా ఎవరైతే తిరుమల కొండకి వెళ్ళి స్వామివారి దర్శించుకుందాం అనుకుంటున్నారో వీళ్ళకైతే రూమ్ అన్నది ఇవ్వరండి. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వరు. అదేవిధంగా 18 సంవత్సరాల లోపునటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరగదండి. 18 సంవత్సరాలు పైబడిన వారికి ప్రతి ఒక్కరికి కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. రూమ్ అన్నది మనకి 24 గంటలకు మాత్రం ఇస్తారండి. దీని తర్వాత మనకి సింగిల్గా వెళ్ళినా లేదా రూమ్ దొరకకపోయినా కూడా వీళ్ళు ఎక్కడ ఉండాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన మనకి ఫ్రీ లాకర్ సౌకర్యం ఉందండి. ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లోనే మనకి మన లగేజ్ ఉచితంగా పెట్టుకుని స్వామివారి యొక్క దర్శనంకి వెళ్ళచ్చు. అదేవిధంగా మనకి ఫ్రీ లాకర్ ఉన్నటువంటి ప్లేస్లోనే మనకి ఏదైనా తలనీలాలు సమర్పించుకోవడానికి కావాల్సినటువంటివి కూడా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటు మనకి ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లోనే బాత్రూమ్ ఉన్నాయి.
అదేవిధంగా రెస్ట్ రూమ్ ఉన్నాయి. మనం రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా మనకి ఈ యొక్క ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో ఉందండి. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దానికి ఆనుకునే మనకి పద్మనాభ నిలయం ఉందండి. పద్మనాభ నిలయం దగ్గర మనకి ఫ్రీ లాకర్ సౌకర్యం ఉంది. అక్కడ మీ ఆధార్ కార్డును పట్టుకెళ్ళి మీరు లాకర్ అయితే పొందవచ్చు. దాంతోపాటు మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి యాత్రి సదన్ ఉందండి. యాత్రి సదన్ దగ్గర కూడా మీరు అక్కడికి వెళ్ళి మీరు అంటే ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి సుమారుగా ఒక 50 మీటర్ల దూరంలో మనకి యాత్రి సదన్ ఉంది. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డు చూపించి మీరైతే ఉచితంగా లాకర్ పొందవచ్చు. మరొక ప్లేస్ రామ్ బగీచా దగ్గర కూడా మనకి యాత్రి సదన్ లాంటిదే ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో కూడా అక్కడ ఉన్నాయండి. మీరు అక్కడ కూడా సేమ్ మీకు ఆధార్ కార్డు చూపించి మీరైతే ఉచితంగా లాకర్ని అయితే పొందవచ్చు. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి ఇంత వెంగమాంబ నిత్య అన్నదాన కార్యక్రమం ఉందండి. అంటే మనకి ఉదయం 9 గంటల నుంచి కూడా రాత్రి 10 గంటల వరకు కూడా ఈ వెంగమాంబ నిత్య అన్నదాన కార్యక్రమంలో మనకి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా వాళ్ళ భోజనం ఏర్పాటు అన్నది టీటీడీ వారు చేయడం జరిగింది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ఉచితంగా స్వామివారి యొక్క ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని అయితే స్వీకరించవచ్చండి. దాంతోపాటు స్వామివారిని దర్శించుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి స్వామివారి ఆలయానికి వెళ్తున్నప్పుడే మనకి రైట్ సైడ్ అఖండ భజన సంకీర్తన ఉంది కదండి, అఖండ సంకీర్తన ఉంది. అక్కడ మనకి ఇంత ఎదుర్కొంటా ఉన్నటువంటి ప్లేస్లో కూడా మనకి ఈ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మనకి ఓపెన్ హాల్స్ కూడా ఉన్నాయండి. అంటే ఒక రేకు లాంటిది వేసి అక్కడ కూడా చాలామంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఒక రూమ్ కానీ లాకర్ కానీ రెండు అందుబాటులో లేకపోతే అటువంటి ప్లేసుల్లో మీరు విశ్రాంతి తీసుకోవడానికి ఈ సౌకర్యం ఉంటుందండి. దాంతోపాటు స్వామివారి దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లో వచ్చేసి మనకి స్వామివారి యొక్క పుష్కరిణి మనకు ఉంది రైట్ సైడ్. దాని తర్వాత అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి అంటే ఆలయానికి అభిముఖంగా మనకి బేడి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ ఉంటుందండి. దాన్ని ఆ టెంపుల్ని దాటి వచ్చిన తర్వాత మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఉంటుంది. చాలామంది ఫోటోగ్రాఫ్స్ దిగుతూ ఉంటారు అక్కడ. దాని తర్వాత రైట్ సైడ్ చూసుకున్నట్లయితే స్వామివారి యొక్క పుష్కరిణి ఉంటుంది. అక్కడి నుంచి ఆ మాడ వీధిలో కొంచెం ఫ్రంట్కి వెళ్ళినట్లయితే మనకి వరాహస్వామి యొక్క టెంపుల్ ఉంటుంది. వరాహస్వామి టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి ఏంటంటే వెంగమాంబ నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందండి. అదేవిధంగా మనకి స్వామివారికి ప్రధాన ఆలయానికి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి శుభదం ఉంటుందండి. శుభదం అంటే మనకి 1 ఇయర్ లోపున్నటువంటి సంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనకి ఉచితంగా స్వామివారి యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. వీళ్ళకి 1 ఇయర్ లోపున్నటువంటి బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్ లేదా హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసినటువంటి డిశ్చార్జ్ సర్టిఫికేట్ పట్టుకెళ్తే మీకైతే స్వామివారి యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఆ బేబీతో పాటు బేబీకి అక్క కానీ అన్నయ్య కానీ ఉన్న దాని తర్వాత మెయిన్ ప్రధానంగా తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు కూడా పట్టుకెళ్ళాలండి. వీళ్ళకి మాత్రమే మనకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా స్వామివారి యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా సుపథం ద్వారా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల ఆతిథ్య సేవలు కూడా సుపథం ద్వారా మనకి ప్లేస్ ఉంటుందండి. సుపథం అన్నది స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి లెఫ్ట్ సైడ్, ఇంకా చెప్పాలంటే సహస్ర దీప అలంకరణ సేవ జరుగుతున్నటువంటి ప్లేస్ ఏదైతుందో అక్కడి నుంచి చిన్న ప్లేస్లో ఉంటుందండి. అక్కడి నుంచి మీరు ఫ్రంట్కి వెళ్ళినట్లయితే మనకి స్టెప్స్ అయితే కొంచెం హైట్లో కనిపిస్తూ ఉంటాయి. దానిపైన సుపథం అని ఉంటుందండి. ఆ సుపథం దగ్గరికి వెళ్తే మీకు డీటెయిల్స్ అయితే చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అంతకంటే ముందుగానే మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన భక్తి మార్గం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ మీద అందడానికి అవకాశం ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ.